అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీకు చూపించబోయేది పాల ముంజలండి. మనం పాల ముంజలు తయారు చేసుకునే విధానం ఎలాగో మీకు చూపిద్దాం అలాగనేసి నేను, ఎందుకంటే సగం ప్రాసెస్ అయితే ముందు తయారు చేసి ఉంచాను మీకు, ఎందుకంటే టైం సరిపోదు అలాగనేసి. నేను బెల్లం ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి నౌజు అయితే ఒక అరకప్పు బెల్లం అనమాట. నేను చేసి కొబ్బరి నౌజులు రెడీ చేసి ఉంచేసాను. అలాగే మనం ఉప్మా రవ్వతోటి అండి, మనం శనగపప్పుతో కాదండి, పాల మనం ఉండేది పాల ముంజలు. ఇప్పుడు ఇది వెరైటీగా చేస్తున్నాను, మీరు చూడండి చాలా బాగుంటుంది అనమాట. మనకి ఉప్మా నూక అనమాట. ఒక వంతు ఉప్మా నూక అయితే రెండు వంతులున్నర పాలు, మనకి ఏ కప్పుతో అయితే పోసుకుంటే ఆ కప్పుతో రెండు వంతులున్నర. మనం పంచదార వేసుకుంటున్న నూక వేసుకున్న దాంతో కప్పు పోసుకుంటున్నాం కదా నూక, దాంతో పావు వంతు నూక అనమాట. మనం వేసేసుకుని బాగా మరగనిచ్చి పంచదార వేసేసుకుని పాలలోని మరగనిచ్చి నూక వేసేసుకుని మనం ఉప్మాలాగా దగ్గరికి వచ్చేసేలా చేసేసుకుని ఉంచేసుకోండి. ఇప్పుడు మనం ఇది ఉండల్ని తయారు చేసి వేపుకుని దీన్ని పాల ముంజని ఎలా తయారు చేసుకుంటారో మీకు చూపించి చేసి చూపిస్తాను చూడండి. మనం పిండిని ఇలా ముద్ద చేసుకుని మనం తర్వాత ఇలాగ ఇలాగ అనుకుని ఇందులో పెట్టుకుని మనం స్టప్ దీన్ని శుభ్రంగా ఇలాగ కప్పేసి మనం సున్నుండని ఇలాగ అనుకుంటాం కదా, అలాగ అందంగా ఇలాగ అనుకుంటే చక్కగా మనకి రౌండ్గా అంతా కప్పుతుంది అనమాట. తర్వాత కొద్దిగా ఇలాగ అనుకుని మనం ఇలాగ, ఎందుకంటే రౌండ్గా పెట్టకూడదండి. రౌండ్గా పెడితే మనకి బూరు లెక్క వస్తుంది అనమాట. ఇలాగైతే మనకి ఇది చూడగానే పాల ముంజ అని తెలిసిపోద్ది. మనం అన్నీ ఇలాగే రెడీ చేసేసుకుని పెట్టేసుకుందాం. మనకి ఇగో రెడీ అయిపోయినాయండి. మనం ఈసారి పొయ్యి మీద నేను పెట్టేసి నూనె పోసి పెట్టేసాను. మనం ఈసారి వేపేసుకుందాం. మనకి బాగా మరిగిపోనివ్వకుండా ఒక మాదిరిగా కాగింది అనేటప్పటికి వేసేసుకోవాలండి, లేదంటే మనకి మాడిపోతాయి అన్నమాట. ఇది చూసారా చక్కగా ఎర్రగా ఏగిని బాగున్నాయి. ఈసారి తీసేద్దాం. ఇది చూసారా కొబ్బరి పాల ముంజలు ఈరోజు స్పెషల్గా రెడీ చేశానండి. బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఇప్పుడు నేను ఒక కప్పు గోధుమ నూక చెప్పాను కదా, ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు కలిపి చిచ్చి వరిపిండి గోధుమ అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, కర్ర సిర్రక సారీ అండి, ఆ రెండు కలిపి చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మీరు పాలు ఇడ్లు కలిపి నచ్చిందని అనుకుంటున్నాను మీకు. అంటే అన్ని ప్రాసెస్ అంత అంటే మళ్ళీ సరిపోదు టైం అలాగనేసి ముందునే తయారు చేసి చూపించాను. మళ్ళీ ఇంకోసారి వీడియో మీకు పెద్ద వీడియో పెడతానులేండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, మీకు మళ్ళీ ఎలాంటివన్నీ రకరకాలన్నీ మీకు చేసి పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ దగ్గరకు వస్తా.